Thank you for watching.

లోకరక్షకుడైన ఆ ప్రభు చల్లని దీవెన చేత మీ అందరి కుటుంబాలకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ఆయుష్ను ప్రసాదించాలని ఆత్మతృప్తితో మీ విధులతో సంతోషంగా మీరు జీవించాలని ఏనామం ప్రాంతం చేస్తా ఉంటామని క్రైస్తవం చాలా పవిత్రమే లోకరక్షణకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మార్గదర్శకమైనటువంటి గొప్ప మాటలు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది లోకరక్షకుడైన ప్రభు యొక్క ప్రవచనాలు మానవుని యొక్క జీవితానికి మార్గదర్శకాలు మూడే మూడు మాటలు ఆయన చెప్పిన మాటలు భయ వినందరికి నేను ప్రతిసారి చెప్తా ఉన్నాను మీద పాటించండి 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 అని చెప్పి అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నాడు రక్షకుడైన ప్రభు ప్రేమ కలిగి ఉండమని చెప్తా ఉన్నాడు మన తోటి వారందరికీ సహాయం చేయమని చెప్తున్నాడు ఉన్నాడు మన పట్ల అనిష్టంగా ప్రవర్తించినప్పటికీ కూడా పశ్చాత్తాపంతో మన జరిగే మనుషులను క్షమించమని చెప్తా ఉన్నాడు ప్రేమించడం సేవించడం క్షమించడం ఈ మూడు లక్షణాలు ఎవరైతే ఉంటాయో ఈ మూడు గుణాలను ఎవరైతే అలవరించుకుంటారో అనుసరిస్తారో వాళ్ళే నా దృష్టిలో నిజమైనటువంటి క్రైస్తవ బిడ్డలు ముప్పై ఆరు సార్లు చదివితే క్రైస్తవుని కాదు ప్రార్థన మందిరం ముప్పై రెండు సార్లు పుట్టేరు కాదు క్రైస్తవ మతములో పుట్టేనే క్రైస్తవ బిడవు కాదు నేను క్రైస్తవ మతములు పుట్టకపోయినప్పటికీ కూడా లోకరక్షకుడైన ప్రభు చెప్పిన మూడు మాటల పట్ల విశ్వసనీయ కలిగిన మనిషిగా ఆ మాటలను ఆరాధించి ఆరాధన కలిగిన వ్యక్తిగా ఆ ప్రభు మాటల పట్ల విశ్వసించి నేను ప్రయాణం చేస్తా ఉన్నా అందరినీ ప్రేమిస్తా ఉన్నాను చేస్తా ఉన్నా నా పట్ల అదృష్టంగా ప్రవర్తించినా కూడా కచ్చాత్పంతో విశాలమైన ఆ ప్రభు స్మరించుకొని క్షమించగలుగుతా ఉన్నా నేను క్రైస్తం బిడ్డను నేను కాదు తల్లి నేను ఈ లక్షణాలు వారే క్రైస్తవుడు ఇదే విధంగా మనం లోకరక్షకుడైన ప్రభు పట్ల విశ్వాసం కలిగి ఉంటే మనసులో ఇది పెంచుకోండి ఇది మనం పెంచుకోవడమే కాదు మన బిడ్డలకు అలవాటు చేస్తా మన బిడ్డల కలవాటు చేయండి మంచి మాటలు నేర్పించండి అందరినీ ప్రేమించమని నేర్పించండి తోటి వారికి సహాయం చేయమని చెప్పండి తప్పు చేసిన వారికి సైతం క్షమించమని చెప్పండి రక్షకుడైన ప్రభు పాపు సైతం క్షమించగలిగినాడు పాపులు సైతం క్షమించగలిగినాడు ఎక్కడా లేదు ఈ మాట ఏ ఏ పుస్తకంలో నేను బైబిల్లో మాత్రమే ఉంది పాపులను సైతం క్షమించి క్షమిస్తున్నాను ఈ క్రిస్మస్ సందర్భంగా మనం తెలుసుకోవాల్సినది బైబిల్లోని సారాంశాన్ని అర్థం చేసుకోవాల్సింది రక్షకుడైన కరుణామయుడైన అత్యంత దయామయుడైనటువంటి ఆ ప్రభువు యొక్క మాటలను మనం తెలుసుకొని విశ్వసించి మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళిపోవాలి అసలే నిజంగా క్రిస్మస్ నిజంగా క్రైస్తవుల అట్లా కాకుండా మనం నేరుగా వచ్చిన ప్రయోజనం లేదు అన్న సత్యాన్ని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఈ క్రిస్మస్ సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ సదా ఆ లోకలక్ష్ముడైన ప్రభు ఆశిస్తులతో ఈ వలవర గ్రామ ప్రజల యొక్క సేవలో నర్సిమారుడిన కుటుంబము మేము సదా మీ సేవలను ఉంటామని చెప్పి Gracias, Gracias. Gracias.